భార్యాభర్తలు ఎలా ఉండాలంటే వారు ఒకరు లేకుండా ఒకరు నిరర్ధకులు, అనగా ఒకరు లేకుంటే మరొకరు విలువే లేదు అనేంత ప్రేమగా ఉండాలి. సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తున్నప్పుడు ఒక పెద్ద చెట్టుకు అల్లుకొని ఉన్న ఒక పూల తీగను చూసి రాముడు లక్ష్మణునితోని, ఆ తీగ యొక్క పూల వలన ఆ చెట్టుకు అందం వచ్చింది, నేను ఆ చెట్టు వంటి వాణ్ణి, మీ వదిన ఆ తీగ వంటిది, ఆమె ఉండడం వల్లనే నేను ఇంత గొప్పవాడిని అయ్యాను లక్ష్మణ అని లక్ష్మణునితోని చెప్పాడు. కానీ సీతమ్మ వారు లక్ష్మణునితోని ఆ పువ్వులు పూచే తీగ చెట్టు చుట్టూ చుట్టుకోవడం వల్లనే దానికి అది స్థిరంగా ఆ చెట్టు చుట్టూ ఉండి నిలబడగలిగింది. ఆ చెట్టు ఆధారం లేకుంటే ఆ తీగ అంత ఎత్తుకు ఎగబాకేదా? అది నేల మీదనే ఉండి బాటసార్లకు జంతువులకు ఆహారం అయ్యేది. ఆ తీగ అంత ఎత్తుకు పైకెక్కడానికి కారణం ఆ చెట్టు యొక్క ఆధారమే. నేను కూడా మీ అన్నయ్య ఆధారం లేకపోతే నిరర్ధకాన్నే. నా జీవితం కూడా బాటసార్లు తొక్కిన తీగ వలె, జంతువులు తినే ఆ తీగ వల్లనే నా జీవితం కూడా నిరర్ధకమే అవుతుంది. చెట్టు వంటి మీ అన్నయ్య నాకు భరోసాగా ఉన్నంతకాలం నేను ఎప్పుడు ఆకాశంలోనే ఉంటాను. ప్రతి భర్త తన భార్యకు భరోసాగా ఉన్నప్పుడు ఆ భార్య ఆకాశమంతా సింహాసనాన్ని ఎక్కినంత గొప్పదిగా అవుతుంది. ఆ పూల తీగ చెట్టును చుట్టుకున్నట్టుగానే ప్రతి భార్య తనలోని మంచి లక్షణాలతోని భర్తను మార్చగలిగితే ప్రతి భర్త అందరి ముందు ఉన్నతుడిగా కొనియాడబడతాడు లక్ష్మణ అని సీతారాములు లక్ష్మణునికి భార్యాభర్తల బంధం గురించి తెలియజేశారు.